Hi friends, welcome back to our channel. Khammam ఎగ్జిబిషన్కి వచ్చాము. ఒకసారి లోపలికి వెళ్దాము, ఏమున్నాయో చూద్దాము. పెట్టి 10 మినిట్స్లో యాడ్ చేసి పెడతాం.
అన్ని అన్ని అన్ని
50 రూపాయలంట ఏదైనా.
ఒకసారి చూద్దాం.
నాకు చెయ్యి నొప్పి పెడతాను.
జస్ట్ వెయిట్, ఒక్క నిమిషం ఆగితే నేను మొత్తం చెప్తాను, టైటిల్ పెడతాను.
100, 180.
అది వాటర్ ఫాల్స్.
ఏదో వాటర్ మ్యూజిక్ అని పెట్టింది. హాయ్ ఫ్రెండ్స్, మేము khammam exhibitionలో ఉన్నాము. పెవిలింగ్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. చూడండి, ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. అంటే bags, ladies bags, separate keys, చాలా బాగుంది. 80 రూపాయలు టికెట్ తీసుకున్నారు. ఓకే, లోపలికి ఎంట్రీకి. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా ఉన్నాయి. అది తెలిసి ఎగ్జిబిషన్ ఉన్న రోజులు ఇక్కడ దాదాపు ఐటమ్స్ చాలా దొరుకుతాయి. షాప్స్కి తిరగక్కర్లేదు. ఇది గ్లాస్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. లేడీస్ వాచెస్, జెంట్స్ వాచెస్ ఇక్కడ ఫిక్స్డ్ రేట్ అంట. ఇక్కడ 250 to 200 వరకు ఫిక్స్డ్ రేట్ హౌస్ వాచెస్ ఉన్నాయట. 200 ఉన్నాయి, 250 ఉన్నాయట. ఈచ్ 100 అంట. గ్లాసెస్ ఫిక్స్డ్ రేట్ అంట, తగ్గేది లేదంటున్నాడు.
వాటిల్లో ఏదో ఒకటి వస్తుంది.
అండ్ ఒక టోటల్ నెంబర్ వస్తే ఇక్కడ ఒక ఐటమ్ వస్తుందా?
అన్నీ
ఓకే, ఒకసారి వేస్తే నెంబర్ వస్తే ఏ ఐటమ్ అంటే ఆ ఐటమ్ ఇస్తారా? ఎంత కాస్ట్ మీకు? మీ ఎంట్రీ ఫీజు ఎంత? గేమ్ ఆడడానికి ఎంత తీసుకుంటారు? 40. ఓకే. వాళ్ళు అతుకు పెడతారేమో మరి గ్లాసెస్ని పడకుండా.
అన్ని గేమ్స్ ఉన్నాయి. గన్ షూటింగ్, రింగ్ స్టాల్ అంట, ఆర్చరీ గేమ్ కూడా ఉంది సపరేట్గా. రింగ్ స్టాల్ అట, 8 రింగులు 50 రూపాయలంట. రింగ్ పూర్తిగా పడిన వారికి మాత్రమే ఐటమ్ ఇవ్వబడును.
రియల్ అనుకున్నా నేను, కుక్క రియల్ అనుకున్నా.
Chocolate fountain, chocolate cake, chocolate shot.
ఒకదానికి.
Train చాలా బాగుంది.
Panipuri.
Veg noodles, pav bhaji, Agra chaat Bazaar అట, బండారు.